చరణ్ టీవీకి స్వాగతం. మహిళలు ఆర్థికంగా ఎదగాలి. కార్మిక గనుల శాఖ మంత్రి మెదక్ ఇన్ఛార్జి మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి. మెదక్ జిల్లాలో మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు. నర్సాపూర్ సాయికృష్ణ గార్డెన్లో ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేశారు. నర్సాపూర్ నియోజకవర్గంలోని రాయరావు చెరువులో ఉచిత చేప పిల్లల పంపిణీ. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి, ఫ్యాక్స్ చైర్మన్లు, ఆర్డీఓలు మైపాల్ రెడ్డి, శ్రీనివాసరావు, జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, కాంగ్రెస్ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజీరెడ్డి, తహసీల్దారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
నేను ఇదే కోరినాను, ఏమని మీరు వడ్డీ లేని రుణాలు తీసుకుంటున్నారు, బ్యాంక్ లింకేజ్ నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. బ్యాంక్ లింకేజ్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏడు శాతము ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కడుతుంది. మీరందరూ కూడా మంచిగా బ్యాంక్కి మళ్ళీ రుణాలు మళ్ళీ సరిగా కట్టుకుంటే మనకు ఎక్కువ రుణాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ రుణాలు వస్తే మనం ఎక్కువ వ్యాపారం చేసుకోవచ్చు. సో మహిళలందరూ కూడా అన్ని చోట్ల, ఎందుకంటే నిన్న ఈ మూడు నియోజకవర్గాలలో ఈ ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మహిళలందరి బస్సులో కూడా సుమారు ఎనిమిది వంద ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్ కల్పిస్తున్నారు. నిన్న నేను హైదరాబాద్లో అక్కడ
పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. చాలా సంతోషం, ఎందుకంటే గత కొన్ని రోజులుగా చాలా మంది లబ్ధిదారులు మాకెప్పుడు చెక్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది మండలాలకు సంబంధించి దాదాపు తొమ్మిది వందల నలభై ఆరు మంది లబ్ధిదారులకు ఈ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
పుణ్యమ్మ తెల్ల కుల్చారం నుంచి నిఖిత. గట్టిగా అందరు చప్పట్లతో మరి ఆ పక్కన కానీ. కుల్చారం.